నా వయసు ఇరవై రెండేళ్లు. కానీ ఈ కొద్ది కాలంలోనే ఒక మనిషి జీవితకాలంలో చూడాల్సిన అన్ని కష్టాలను చూసేశాను. ఎవరైతే నన్ను కాదని తన కొడుక్కి వేరే అమ్మాయితో పెళ్లి చేసిందో ఆవిడే నాకు ఫోన్ చేసి నా కొడుకుని రెండో పెళ్లి చేసుకుంటావా, నా ఇంటికి కోడలిగా వస్తావా అని అడుగుతుంది. నేనేం చేయాలి? అసలు నా జీవితం ఇక్కడ వరకు ఎలా వచ్చింది? నేను పడ్డ కష్టాలేంటి? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే నా కళ్ళల్లో నీళ్ళు ఆగడం లేదు. అసలేం జరిగిందంటే, నా పేరు చరిత. మాది అనంతపూర్ దగ్గర ఒక చిన్న గ్రామం. మాకు సొంతంగా కొంచెం పొలం ఉంది. మా అమ్మ నాన్న మా పొలం పనులే చూసుకుంటూ ఉంటారు. మా పేరెంట్స్కి మేమిద్దరం ఆడపిల్లలం. నేను, మా అక్క. మేము ఆడపిల్లలమని మా నాన్నమ్మ వాళ్ళకి మేమంటే అంతగా నచ్చదు, ఇంటి వారసుడు లేడు అని. కానీ మా అమ్మ వాళ్ళు మమ్మల్ని చాలా బాగా చూసుకుంటారు. నేను మా అక్క మా ఊరి నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మండలానికి వెళ్ళి చదువుకుంటూ ఉండేవాళ్ళం. మేమిద్దరం కూడా బాగా చదివేవాళ్ళం. మా నాన్న అయితే పెద్దగా చదువుకోలేదు. అందుకే మమ్మల్ని బాగా చదివించాలని, మాలో ఎవరో ఒకరు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవాలని కోరుకుంటారు. నేను చాలా ఇంట్రోవర్ట్, చాలా రిజర్వ్డ్గా ఉండేదాన్ని. ఎందుకో నాకు అంతగా ఎవ్వరితో ఎక్కువగా మాట్లాడాలి అని అనిపించదు. అందుకే బుక్స్ మీద, చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసేదాన్ని. మా అక్క నాకంటే ఒక త్రీ ఇయర్స్ పెద్దది. అలా నాది మా అక్కది టెన్త్ క్లాస్ అయిపోయింది. నేను మా స్కూల్ ఫస్ట్ వచ్చాను. ఆ తర్వాత ఇంటర్ కోసం కర్నూలులో జాయిన్ అయ్యాను. ఇలా ఉండగా నా ఇంటర్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాను. ఇక్కడ చెప్పాల్సిన ఇంకో విషయం ఏంటంటే, మా మామయ్య కొడుకు అంటే మా అమ్మ వాళ్ళ అన్న కొడుకే, తనకి చిన్నప్పటి నుంచి నేనంటే చాలా ఇష్టం. ఈ విషయం నాకు తను నేను ఫిఫ్త్ క్లాస్లో ఉన్నప్పుడే చెప్పాడు. కానీ నాకు అప్పుడు ఏమీ తెలియదు కదా. అయినా కూడా నాకు అవేవి వద్దు, నాకు నా పేరెంట్స్, నా ఎడ్యుకేషన్ మాత్రమే ఫస్ట్ ప్రియారిటీ అని నో అని చెప్పేశాను. కానీ మా బావ అస్సలు వినేవాడు కాదు. తను నాకంటే సిక్స్ ఇయర్స్ పెద్ద. అలా నేను వాళ్ళ ఊరు వెళ్ళిన ప్రతిసారి నాకు చెప్తూనే ఉండేవాడు, ఒప్పుకోమని అడిగేవాడు. కానీ నేను అస్సలు ఒప్పుకోలేదు. ఎందుకో తనని చూస్తే నాకు అలాంటి ఫీలింగే రాలేదు. చాలా లెటర్స్ రాసేవాడు, నేను చదివే చోటికి కూడా వచ్చేవాడు. కానీ నేను అవన్నీ వద్దు అని చెప్పేదాన్ని. అయినా వినేవాడే కాదు. మా బావకి నేనంటే ఇష్టమని వాళ్ళ అమ్మ వాళ్ళకి అంటే మా అత్త మామకి కూడా తెలుసు. వాళ్ళకి కూడా నన్ను కోడల్ని చేసుకోవడం ఇష్టమే. అందుకే ఈ విషయంలో మా బావకి వాళ్ళ అమ్మా నాన్నలు సపోర్ట్ చేసేవాళ్ళు. ఇంకా నేను ఒప్పుకోవట్లేదని వాళ్ళ ఫ్యామిలీ మా నాన్నని అడిగారు, ఇలా మీ చిన్నమ్మాయిని మా అబ్బాయి ఇష్టపడుతున్నాడు, ఇచ్చి పెళ్లి చేస్తారా అని. కానీ మా నాన్న ఒప్పుకోలేదు. నా కూతురు ఇంకా ఇంటరే కదా చదువుతుంది, అప్పుడే పెళ్లి చేయను అని చెప్పాడు. నాకు మా నాన్నని వాళ్ళు ఇలా అడిగారని అప్పుడు తెలియలేదు. నేను హాలిడేస్కి ఇంటికొచ్చినప్పుడు మా నాన్న నన్ను అడిగాడు, ఇలా అన్నారమ్మా వాళ్ళు, నిన్ను ఇలా అడుగుతున్నారు, నువ్వేమైనా మీ బావని ఇష్టపడుతున్నావా అని.
నేనేమో అలాంటిదేమీ లేదు నాన్న అని చెప్పా. సరే అమ్మా అని అప్పటికి వదిలేశాడు మా నాన్న. నువ్వు బాగా చదువుకో అని చెప్పాడు. నేను కూడా పట్టించుకోవడం మానేశాను. కానీ మా బావ నా మీద పిచ్చి ప్రేమ పెంచుకొని ఎక్కువగా తాగడం, ఇంటికి వెళ్లకుండా ఉండడం, ఎక్కడ పడితే అక్కడ పడిపోవడం ఇలా చేశాడు. ఒకసారి మా మామయ్య వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు నన్ను ఇంకా ఎటు పోనివ్వకుండా గట్టిగా అడిగాడు, ఎందుకొద్దు నేను నీకు అని. అప్పుడు నేను చెప్పా, ముందు ఇలా తాగడం మానే, బాగా సెటిల్ అవ్వు, మీ పేరెంట్స్ని బాగా చూసుకో, నా గురించి ఆలోచించడం మానే, నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు, ఇంకా నన్ను ఇబ్బంది పెట్టకు అని చాలా రిక్వెస్ట్ చేసి ఇంకా నువ్వు బాగుండు అని చెప్పి అక్కడి నుంచి వచ్చేసాను. తరువాత నేను రిజెక్ట్ చేశానని నా మీద కోపంతో ఎలాగైనా జాబ్ తెచ్చుకోవాలని గవర్నమెంట్ జాబ్స్కి ట్రై చేయడం మొదలుపెట్టాడు మా బావ. తను ఎక్కువ చదువుకోలేదు, ఇంటర్తోనే చదువు ఆపేశాడు. అలా ఆర్మీ ఎగ్జామ్స్ రాసి వాటికి సెలెక్ట్ అయ్యాడు. నేను ఆ రోజు తనకి అలా చెప్పడమే లాస్ట్, మళ్ళీ తనని నేను కలవలేదు. ఇక్కడ నేను ఇంకో విషయం చెప్పాలి. నాకు టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ వచ్చినందుకు అప్పట్లో గవర్నమెంట్ నుండి ప్రతిభ అవార్డు వచ్చింది. అందులో ముప్పై వేల రూపాయల క్యాష్, ఒక ట్యాబ్ కూడా ఇచ్చారు. ఆ ట్యాబ్ని నేను నా చదువు కోసం యూజ్ చేసుకునేదాన్ని. అలా నా నెంబర్ మా బావకి ఎలా తెలిసిందో నాకు తెలియదు, కానీ నాకు పిచ్చి పిచ్చి మెసేజ్లన్నీ పెట్టేవాడు. నేను పట్టించుకునేదాన్ని కాదు. ఒకరోజు మా నాన్న ఆ మెసేజ్లు చూశాడు. ఎందుకు ఇలా పెడుతున్నాడు, నువ్వంత చనువివ్వకపోతే తను ఎందుకు ఇలా మెసేజ్లు పెడతాడు, నేను నిన్ను అడిగాను కదా, ఇష్టం లేదన్నావు, మరి ఇప్పుడేంటిదంతా అని మా నాన్న నన్ను గట్టిగా అడిగాడు. అది నాకేం తెలియదు నాన్న అని చెప్పా. కానీ ఆయన కొంచెం కోపం తెచ్చుకున్నాడు నా మీద. నాతో కొద్ది రోజులు అస్సలు మాట్లాడలేదు. నా బర్త్డేకి కూడా నన్ను విష్ చేయలేదు. నాకు చాలా బాధేసింది. ఎందుకంటే మా నాన్నంటే నాకు ప్రాణం. అలాంటిది ఆయన మాట్లాడకుండా ఉండేసరికి నేను చాలా బాధపడ్డాను. ఇంకా కొద్ది రోజుల తర్వాత నేను హాస్టల్కి వెళ్ళిపోయాను. తర్వాత అంతా నార్మల్గా అయిపోయింది. మా బావకి ఆర్మీలో జాబ్ వచ్చింది. అలా నా ఇంటర్ కూడా కంప్లీట్ అయ్యింది. కరెక్ట్గా అప్పుడే కోవిడ్ లాక్డౌన్ స్టార్ట్ అయ్యింది. నేను బీటెక్ చేయాలి అనుకున్నాను. లాక్డౌన్ వచ్చేసరికి ఇంకా ఇంట్లోనే ఉన్నాం. నేను చదువు ఒక్కటే కాదు, పొలం పనులు కూడా బాగా చేస్తాను. అలా ఇంకా ఎంసెట్ ఎగ్జామ్ డేట్స్ ఇవ్వలేదు కదా అని రోజు మా అమ్మ వాళ్ళతో పొలం పనులకు వెళ్ళేదాన్ని. అలా ఎనిమిది నెలల తర్వాత ఎంసెట్ ఎగ్జామ్ పెట్టారు. ఒక వారం మాత్రమే ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాశాను. కానీ నాకు మంచి ర్యాంక్ వచ్చింది. ఆంధ్రాలో వన్ ఆఫ్ the top యూనివర్సిటీలో నాకు సీట్ వచ్చింది. అందరూ హ్యాపీ. లాక్డౌన్ తర్వాత కాలేజ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను.
హాస్టల్లో ఉండేదాన్ని. అప్పుడే మా నాన్న నాకు కొత్త ఫోన్ కొనిచ్చారు. అలా నార్మల్గా కాలేజ్కి వెళ్తూ చదువుకుంటూ ఉన్నాను. అలా ఉండగా మా స్కూల్ మేట్స్ అందరూ కలిసి ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. నేను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడను, అబ్బాయిలతో అస్సలు మాట్లాడేదాన్ని కాదు. ఊరికే గ్రూప్లో ఉన్నాననే కానీ ఏమీ రెస్పాండ్ అయ్యేదాన్ని కాదు. అలాంటిది ఒక రెండు రోజుల తర్వాత నాకు ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. అది నా టెన్త్ క్లాస్మేట్ అబ్బాయి నుండి. తన పేరు చిన్ను. ఫస్ట్ కొద్ది రోజులు నేను నార్మల్గానే మాట్లాడేదాన్ని. కానీ కొద్ది రోజుల తర్వాత మేమిద్దరం బాగా క్లోజ్ అయ్యాము. మంచి ఫ్రెండ్స్ అయ్యాక అన్నీ షేర్ చేసుకునే వాళ్ళం. తన దగ్గర నేను చాలా కంఫర్ట్గా ఫీల్ అయ్యేదాన్ని. ఎందుకో తనంటే నాకు ఒకలాంటి మంచి ఫీలింగ్ ఉండేది. ఇలా ఉండగా ఫెస్టివల్కి నేను ఇంటికి వచ్చాను. తను కూడా బీటెక్లో జాయిన్ అయ్యాడు, కానీ వేరే సిటీలో చదివేవాడు. మా పరిచయం చాలా బాగా సాగుతూ ఉండేది. అలా నేను ఇంటికి వచ్చినప్పుడు మా ఇంట్లో కొంచెం ఇష్యూస్ వచ్చి ఒక మూడు రోజులు నేను తనకి మెసేజెస్ కానీ కాల్స్ కానీ ఏమీ చేయలేదు. దాంతో తను చాలా డిసప్పాయింట్ అయ్యాడు. కాల్స్ మెసేజెస్ నాకు డైలీ చాలా చేశాడు, కానీ నేను చూసుకోలేదు. ఆ తర్వాత మా ఇంట్లో సిచ్యువేషన్స్ అన్నీ సెట్ అయ్యాక నేనే తిరిగి తనకి కాల్ చేస్తే తను బాగా ఏడ్చి, నువ్వు లేకుండా నేను ఉండలేను, నీ మీద నాకున్నది ఫ్రెండ్షిప్ మాత్రమే కాదు, అంతకు మించి నేను నిన్ను లవ్ చేస్తున్నాను, కానీ నీకు చెప్పాలంటే భయం వేసింది అన్నాడు. తను నన్ను ఫోర్స్ ఏమీ చేయలేదు, తన ఫీలింగ్ చెప్పాడు. తన ప్రపోజల్కి నేను ఆన్సర్ ఏం చెప్పలేదు, కానీ ఒకటి మాత్రం చెప్పాను, మనం ఫ్రెండ్స్ లాగే ఉందాము, నువ్వంటే నాకు ఇష్టమే, కానీ అది ప్రేమో కాదో నాకు తెలియదు, ఏదైనా కూడా మా నాన్న ఒప్పుకోకుండా నేను ఏదీ చెయ్యను అని చెప్పాను. ఆ తర్వాత మేము బాగా మాట్లాడుకునే వాళ్ళం, లేట్ నైట్ కాల్స్. తను ప్రపోజ్ చేశాక తెలియకుండానే నేను కూడా తనని ఇష్టపడడం స్టార్ట్ చేశాను. అలా నేను కూడా తనకి ఓకే చెప్పాను. అలా మా పరిచయం ప్రేమల ఒక రెండేళ్లు బాగానే గడిచాయి. మూడు నెలలకు ఒకసారి కలిసి మాట్లాడుకునే వాళ్ళం. ఎందుకంటే తను వేరే కాలేజ్, నేను వేరే కాలేజ్. తను నా దగ్గరికి రావాలంటే ఎయిట్ అవర్స్ జర్నీ చేయాలి. తను ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు తనతో టైం స్పెండ్ చేద్దామా అని వెయిట్ చేసేదాన్ని. అలా రెండేళ్ల తర్వాత నా బీటెక్ థర్డ్ ఇయర్లో మేము ఇంటర్న్షిప్ చేయాలి. నేను వేరే చోట చేస్తున్నాను. సడన్గా ఒకరోజు తను నాకు కాల్ చేసి చాలా డల్గా మాట్లాడుతున్నాడు. ఏమైందిరా అని అడిగితే, ఏం లేదు, మీ గోత్రం ఏంటి అని ఇలా నా డీటెయిల్స్ అన్నీ అడిగాడు. చెప్పాను. ఎందుకు ఇవన్నీ అడుగుతున్నావు అంటే, మా అమ్మ వాళ్ళకి నీ గురించి చెప్పేశాను అన్నాడు. మా ఇద్దరి క్యాస్ట్ కూడా ఒకటే. నేనేమో ఎందుకు చెప్పావు అప్పుడే, మనం అనుకున్నాం కదా సెటిల్ అయ్యాక చెప్పి అందరినీ ఒప్పించుకొని చేసుకుందామని, ఇంకా మన స్టడీస్ కూడా అవ్వలేదు, అప్పుడే ఎందుకు చెప్పావు అని అడిగాను. అప్పుడు తను ఏమన్నాడంటే, మా అమ్మ వాళ్ళ అన్నకి ఎవరో మాట ఇచ్చిందంట, నీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తాను అని. ఇంకా వాళ్ళమ్మ ప్రెషర్ పెట్టేసరికి నన్ను వదులుకోవడం ఇష్టం లేక వాళ్ళమ్మకి చెప్పేశాడు. ఫస్ట్ వాళ్ళమ్మ నాన్న ఒప్పుకోలేదు. ఆ తర్వాత వాళ్ళని చాలా బ్రతిమలాడి ఎలాగలా ఒప్పించాడు. ఆ తర్వాత నాకు చెప్పాడు, మా అమ్మ వాళ్ళు ఒప్పుకున్నారు, ఒకసారి వాళ్ళు నిన్ను కలవాలి అంటున్నారు, కలుస్తావా వాళ్ళని, నా సైడ్ నుంచి నా ఫ్యామిలీని ఒప్పించుకున్నాను అన్నాడు. అప్పుడు నేను కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాను. సరే కలుస్తానులే, నేను కూడా మాట్లాడితే వాళ్ళకి ఇంకా నమ్మకం వస్తుంది నా మీద అని ఓకే చెప్పాను. ఆ తర్వాత మూడు రోజులకి వాళ్ళమ్మ నన్ను కలిసింది. అక్కడ ఆవిడ నాతో ఏమన్నదంటే, మా వాణ్ణి వదిలేయి నువ్వు, నేను మా అన్నకి ఆల్రెడీ మాట ఇచ్చేశాను, నేను దాన్ని పోగొట్టుకోలేను అని. అసలు ఆ మాట వినగానే నేనైతే షాక్ అయ్యాను. చిన్ను కూడా షాక్ అయ్యాడు. అప్పుడు నేను అన్నాను, ఏంటంటే అలా మాట్లాడతారు, మీరు ఒప్పుకున్నారని మీ అబ్బాయి చెప్పాడు, ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నారని. అవును, అప్పుడు నీతో డైరెక్ట్గా మాట్లాడాలని నేను ఒప్పుకున్నట్టు చెప్పకపోతే నా కొడుకు నిన్ను కలవనివ్వడు కదా, అందుకే నీతో డైరెక్ట్గా వదిలేయ్ అని చెప్పడానికే అప్పుడు అలా అన్నాను అనిందా ఆంటీ. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నేను చెప్పాను, ఆంటీ నేను తను లేకుండా ఉండలేను, నా వల్ల కాదు వదిలేయడం అని గట్టిగా చెప్పాను. చిన్ను కూడా నాకు సపోర్ట్ చేస్తున్నాడు. వాళ్ళమ్మకి ఏడుస్తూ చెప్తున్నాడు. కానీ వాళ్ళమ్మ మాత్రం, మీ నాన్న ఒప్పుకోకపోతే ఏం చేస్తావమ్మా అనింది. నేను చెప్పాను, నాకు నమ్మకం ఉంది, మా నాన్న ఖచ్చితంగా ఒప్పుకుంటాడు, ఎందుకంటే మా పేరెంట్స్ది కూడా లవ్ మ్యారేజే ఆంటీ అని చెప్పాను. ఏమో అమ్మా, నాకు నమ్మకం లేదు మీ నాన్న ఒప్పుకుంటాడని, మీకు ఆస్తి చాలా ఉంది, మాకు ఏమీ లేదు, ఒక ఇల్లు తప్ప, అలాంటిది మీ నాన్న ఎందుకు ఒప్పుకుంటాడు నువ్వు మా ఇంటికి రావడానికి అనింది. అలాంటిదేమీ లేదాంటీ, మా నాన్నకి కొడుకులు లేరు, ఉన్నది నేను మా అక్కే. మనీకి అంత ఇంపార్టెన్స్ ఇచ్చే పర్సన్ కాదు మా నాన్న, క్యారెక్టర్ బాగుండాలి, నన్ను మంచిగా చూసుకోవాలి, ఒప్పుకుంటాడు, నేను ఎలాగోలా ఒప్పిస్తాను అని చాలా బ్రతిమలాడాను వాళ్ళమ్మని. ఆంటీ లాస్ట్కి ఒకే మాట అంది, సరే అమ్మా అలా అయితే నేను నీకు వన్ డే టైం ఇస్తున్నాను, రేపు ఈ టైంకంతా నువ్వు మీ నాన్న నొప్పించి మీ నాన్నతో నాతో మాట్లాడించు, అప్పుడు నేను మీ పెళ్లి చేస్తాను అని. ఇంకా నాకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అప్పటికే ఫుల్గా ఏడ్చేస్తున్నాను, ఎందుకంటే నేను ఇంకా అప్పుడు థర్డ్ ఇయరే చదువుతున్నాను. మా నాన్నని నేను ఎలా అడగాలి, ఏమని చెప్పాలి, నాకేమీ అర్థం కాలేదు. అక్కడికి నాకు వన్ ఇయర్ టైం ఇవ్వండి ఆంటీ, నేను జాబ్ తెచ్చుకుంటాను, అప్పుడు మా నాన్నని అడుగుతాను అని చాలా ట్రై చేశాను. కానీ ఆమె వినలేదు. నా కొడుకును వదిలే, చూడ్డానికి చాలా బాగున్నావు, నీకు చెప్తుంటే అర్థం కాదా, నేను ఆల్రెడీ మాట ఇచ్చేశాను, నాకు నా మాటే ఇంపార్టెంట్, మీరేమైనా చేసుకోండి, నా కొడుకు పెళ్ళి మాత్రం నేను అనుకున్న వాళ్లతోనే జరుగుతుంది అని చెప్పి ఆమె అక్కడి నుండి వాళ్ళ కొడుకుతో పాటు వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా నేను అక్కడే రోడ్డు మీద కూర్చుండిపోయి చాలా ఏడుస్తూ ఉన్నాను.
ఏం చేయాలో అర్థం కాలేదు. చాలా డిప్రెస్ అయిపోయాను. అయినా ఒక హోప్ ఉంది, పెళ్ళి ఇప్పుడే చెయ్యరు కదా, ఆలోపు నేను జాబ్ తెచ్చుకొని మా నాన్నకి చెప్పి చేసుకుందామని ఇంకా బాగా చదవడం మొదలుపెట్టాను. ఆ ఇన్సిడెంట్ తర్వాత నేను కంప్లీట్గా సైలెంట్ అయిపోయాను. చిన్ను కూడా కాల్ చేయట్లేదు. తన ఫోన్ వాళ్ళ అమ్మ వాళ్ళు తీసేసుకున్నారు. అప్పుడు తన దగ్గర ఫోన్ లేదు, బయటికి కూడా పంపించట్లేదు నాకు కాల్ చేయడానికి. ఆ తర్వాత తనకి ఎగ్జామ్స్ ఉంటే కాలేజ్కి వెళ్ళాడు. అప్పుడు కాల్ చేసి నాకు ఇలా చెప్పాడు, ఇన్ని రోజులు నా దగ్గర ఫోన్ లేదు అని జరిగిన విషయం అంతా చెప్పాడు. కానీ ఇంకొక విషయం ఏంటంటే, ఆ రోజు వాళ్ళమ్మ వచ్చి నాతో మాట్లాడి వెళ్ళాక ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళమ్మ నాన్న మమ్మల్ని కాదు అని నువ్వు అమ్మాయి వెంట వెళ్తే మేమిద్దరం ఇక్కడే చేస్తామని, మీ బావ కూడా మీ చెల్లిని వదిలేస్తాడు, ఇంతమంది ఉసురు పోసుకుంటుందా పిల్ల అని వాళ్ళమ్మ సూసైడ్ అటెంప్ట్ చేసింది. పురుగుల మందు తాగిందంట. ఇంకా చిన్ను భయపడిపోయి హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. సరే మీరు చెప్పినట్టే చేస్తాను అని వాళ్ళకి చెప్పాడు. ఆ తర్వాత వాళ్ళమ్మ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది. చిన్ను కూడా కాలేజ్కి వెళ్ళిపోయాడు. నాకు కాల్ చేసి చెప్పాడు ఇలా ఇలా జరిగింది అని అంతా. నేనప్పుడు తనని అడిగాను, నన్ను వదిలేస్తున్నావా, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా నన్ను పెళ్లి చేసుకుంటా అని, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి అని అడిగాను బాధగా. చాలా ట్రై చేశా కానీ మా అమ్మ వాళ్ళు వినట్లేదు. ఏం చేయను, వాళ్ళని పోగొట్టుకోవాలా, వాళ్ళు పోయాక మనం ఎలా హ్యాపీగా ఉండగలం అన్నాడు. చిన్ను నన్ను బుజ్జి అని పిలుస్తాడు. వద్దు బుజ్జి, ఇంకొద్దు, నువ్వు హ్యాపీగా చదువుకో, మీ పేరెంట్స్ని బాగా చూసుకో, నువ్వు అనుకున్నట్టు గవర్నమెంట్ జాబ్ తెచ్చుకో, హ్యాపీగా ఉండు. నా లైఫ్ ఎలాగో స్పాయిల్ అయ్యింది, నేను ఇంకా హ్యాపీగా ఉండలేను, నా సంతోషంతో మా పేరెంట్స్కి పని లేదు, వాళ్ళ మాటలు పంతాలే వాళ్ళకి ఇంపార్టెంట్, అయినా నాకు నిన్ను చేసుకునే అదృష్టం లేదు, నువ్వు నాకు చాలా హెల్ప్ చేసావు అన్నిట్లో, కానీ నేను నిన్ను ఇలా వదిలేయాల్సి వస్తుంది అని అనుకోలేదు అని చాలా ఏడ్చాడు. హ్యాపీగా ఉండు బుజ్జి, నువ్వు బాగుంటేనే నేను బాగుంటాను అని చెప్పాడు. నేను ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను. అస్సలు తినేదాన్ని కాదు, చదివేదాన్ని కాదు, ఎవ్వరితోనూ మాట్లాడేదాన్ని కాదు. క్లాస్ టాపర్ వచ్చే నేను పాస్ మార్కులు కూడా కష్టంగా వస్తున్నాయి నాకు, అలా అయిపోయాను నేను. ఆ తర్వాత సడన్గా వాళ్ళమ్మ తనని ఇంటికి రమ్మని చెప్పి ఎంగేజ్మెంట్ చేసేసింది. అది ఇంకా బాధ పెట్టింది నన్ను. ఎప్పుడైనా నా దగ్గరకు వచ్చేస్తాడేమో అని అలా చేసింది వాళ్ళమ్మ. నేను పడ్డ బాధ అంతా ఇంత కాదు, మాటల్లో చెప్పలేను. ఒకరోజు ఇంకా ఆపుకోలేక మా అక్కకి కాల్ చేసి మొత్తం చెప్పా, ఇలా జరిగిందక్క, నాకేం చేయాలో అర్థం కావట్లేదు, నన్నేం చేయమంటావు, చదువుకోలేకపోతున్నాను, తప్పు చేస్తున్నానా నేనేమైనా, నాకు బ్రతకాలని లేదు, నేను చచ్చిపోతా అక్క అని మా అక్కతో ఏడుస్తూ చెప్పా. ఆ నెక్స్ట్ డే మా అక్క నా దగ్గరకు వచ్చింది. వచ్చి నన్ను కొంచెం కూల్ చేసి, నువ్వు బాధపడకు, నీకు తనకు రాసి పెట్టలేదు, నిన్నే నమ్ముకొని అమ్మా నాన్నున్నారు, వాళ్ళకి అన్యాయం చేస్తావా, వదిలేయి, వాళ్ళకి నీలాంటి అమ్మాయిని ఇంటికి తెచ్చుకునే అదృష్టం లేదు, బాధంతా పోయేదాకా ఏడు, మళ్ళీ నువ్వు ఈ విషయంలో ఇంకెప్పుడూ బాధపడకూడదు అని చాలా ఓదార్చింది మా అక్క నన్ను. ఆ రోజు ఎంతగా ఏడ్చానంటే ప్రాణం పోతుందేమో అన్నట్టుగా ఏడ్చేశాను. తర్వాత ఇంకా ఎలాగైనా జాబ్ తెచ్చుకోవాలి అని గట్టిగా ట్రై చేశాను. కానీ నా వల్ల కాలేదు, కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. అలా జాబ్ రావాల్సింది పోగొట్టుకున్నాను. మా నాన్న నా మీద హోప్స్ చాలా పెట్టుకున్నాడు, కానీ నేను అవేవి తీర్చలేకపోయాను. ఆ తర్వాత నా కాలేజ్ అయిపోయింది, చిన్నది కూడా అయిపోయింది. తనకి జాబ్ వచ్చింది ఆఫ్ క్యాంపస్లో. జాబ్ వచ్చిన రోజు నాకు కాల్ చేసి, జాబ్ వచ్చింది బుజ్జి, పెళ్లి డేట్స్ కూడా ఫిక్స్ అయ్యాయి, నెక్స్ట్ టూ మంత్స్లో మ్యారేజ్ అన్నాడు. సరే చేసుకో అని చెప్పి పెట్టేశాను. తను చేసుకోబోయే అమ్మాయికి నన్ను పరిచయం చేశాడు. ఆ తర్వాత అమ్మాయి ఒకరోజు నాకు కాల్ చేసింది, ఇలా అక్క నాతోనే మ్యారేజ్ అంటే నేను కూడా సరే అని ఒప్పుకున్నాను అని చెప్పింది. ఆ తర్వాత రోజు కాల్ చేసేది, నేను ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు. అలా రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో వాళ్ళ పెళ్ళి జరిగింది. తనకి మేలో జాబ్ వచ్చింది హైదరాబాద్లో. ఇంకా నేను ఫర్దర్గా స్టెప్ తీసుకోవాలి, ఇక్కడితో ఆగిపోకూడదు అని నేను జాబ్స్కి ట్రై చేశాను. నాకు కూడా జూన్లో జాబ్ వచ్చింది చెన్నైలో. ఇంకా నేను మా నాన్నకి చెప్పి జాబ్కి వెళ్ళిపోయాను. మా అక్క చెప్పింది నాకు, ఏవి మనసులో పెట్టుకోకుండా జాబ్ చేసుకో అని. సరే అని చెప్పాను. కానీ ఎంత వద్దనుకున్నా నాకు తనే గుర్తొస్తున్నాడు. ఎలాగోలా జాబ్ చేసుకుంటూ ఉన్నాను. అలా సెవెన్ మంత్స్ చేశాక ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ఫోర్కి మా అమ్మ నాకు కాల్ చేసింది. ఏడుస్తూ మాట్లాడుతుంది, మీ నాన్నకి హెల్త్ బాగాలేదు, అర్జెంటుగా ఇంటికి రా అని. నేను టెన్షన్ పడుతూ ఇంటికి వెళ్ళాను. మా అక్క అప్పటికి ఇంకా చదువుకుంటూ ఉంది, తను ఎంఎస్సి చేస్తుంది, నేనేమో జాబ్ చేస్తున్నాను. మా అమ్మ అలా చెప్పేసరికి నేను లీవ్ అప్లై చేసి ఇంటికి వచ్చేసరికి నేను చాలా ఏడ్చేసాను మా నాన్నని చూసి. ఎందుకంటే మా నాన్నకి లెఫ్ట్ లెగ్ అంతా చాలా స్వెల్లింగ్ వచ్చింది, బ్లడ్ అంతా ఫ్లో అవుతుంది కంటిన్యూగా, నడవలేకపోతున్నాడు. ఇంకా అర్జెంటుగా నేను మా అమ్మ హాస్పిటల్కి తీసుకెళ్ళాం నాన్నని. అక్కడ డాక్టర్లు మా నాన్నని చూసి ఇదేంటో మాకు తెలియట్లేదు, వేరే చోటకి తీసుకెళ్ళండి అన్నారు. మా నాన్నేమో నొప్పి నొప్పి అంటున్నాడు. అలానే ఇంకా నేను మా అమ్మ వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. అక్కడ డాక్టర్ ఏమన్నారంటే బ్యాక్టీరియా లెగ్ మజిల్స్కి అంతా ఫామ్ అయ్యింది, అది మొత్తం క్లీన్ చేయాలి, ఒకవేళ బోన్కి స్ప్రెడ్ అయి ఉంటే కాలు తీసేయాలి అన్నారు. ఆ మాటతో నాకు ఇంక గుండె ఆగినంత పనయింది. అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి అన్నారు. నేనేమో సరే డాక్టర్ చేయండి అన్నాను. దానికి వన్ ల్యాక్ దాకా ఖర్చు అవుతుంది అని చెప్పారు. నాకేం చేయాలో తెలియలేదు, అంత అమౌంట్ లేదు మా దగ్గర.
లేట్ చేస్తే నాన్నకి రిస్క్ అని ఇంకందరినీ అడగడం మొదలుపెట్టాను. మా నాన్న వాళ్ళు మొత్తం నలుగురు అన్నదమ్ముళ్ళు, కానీ ఒక్కరు కూడా హెల్ప్ చేయలేదు. లాస్ట్కి మా అమ్మ వాళ్ళ ఒక అన్న, మిగతావి నేను వేరే చోట అప్పుగా తీసుకొని మా నాన్నకి ఆపరేషన్ చేయించాం. అప్పుడు దసరా ఫెస్టివల్ అవ్వడంతో అనస్థీషియా ఇచ్చే డాక్టర్ లేరు అని ఇంజెక్షన్ చేయకుండానే ఆపరేషన్ చేశారు మా నాన్నకి. మా నాన్న నన్ను పట్టుకొని అరిచిన అరుపులు ఇంకా ఇప్పటికీ నా చెవుల్లో మారుమోగుతున్నాయి. అంత దారుణంగా ఉంది సిచ్యువేషన్. ఒక్కరు కూడా రాలేదు హాస్పిటల్కి. నేను, మా అమ్మ, మా అక్కే. మా అక్కకి ఇలాంటివి భయం చూడలేదు, అందుకే నేనే చూసుకోవాల్సి వచ్చింది. అలా ఆపరేషన్ చేశారు. చాలా జాగ్రత్తగా ఉండాలి, నలభై రోజులు హాస్పిటల్లోనే ఉండాలి అన్నారు డాక్టర్. ఇంకా నేను మా అమ్మని హాస్పిటల్లో పెట్టి నేను అక్క ఇంటికి వెళ్ళాం. హాస్పిటల్ మా ఇంటికి ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇంటి దగ్గర పొలంలో చాలా పనుంది, అది చేస్తే తప్ప మాకు ఇన్కమ్ ఉండదు. అందుకే నేను ఇంకా ఇంటి దగ్గర పనులు, పొలంలో పనులు, హాస్పిటల్లో అన్నీ చూసుకునేదాన్ని. చాలా ఇబ్బంది పడ్డానప్పుడు మా పొలానికి వెళ్ళాలంటే నాలుగు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. అక్కడ వర్క్ చేసుకొని ఇంటికి వచ్చి వర్క్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళి నాన్నని చూసుకోవాలి. వన్ వీక్ తర్వాత మా అక్క కాలేజ్కి వెళ్ళిపోయింది. ఇంకా ఇంటి దగ్గర నా అవసరం ఉంది అని జాబ్కి రిజైన్ ఇచ్చేసాను. నాన్నని చూసుకోవడం మొదలుపెట్టా. కంప్లీట్గా తగ్గే వరకు చూసుకున్నాను. తర్వాత జాబ్స్ కోసం హైదరాబాద్ వెళ్ళిపోయా నాన్నకి సెట్ అయ్యాక. తర్వాత నాకు ప్రైవేట్ జాబ్స్ మీద ఇంట్రెస్ట్ లేక మా నాన్నకి చెప్పా, నేను గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతా నాన్న అని. మా నాన్న కూడా ఒప్పుకున్నారు. అలా రెండు వేల ఇరవై ఐదులో రెండు ఎగ్జామ్స్ రాసా. ఎక్కువ ప్రిపేర్ అవ్వలేదు, కానీ వన్ మార్కుతో నాకు జాబ్ పోయింది. Central government job. చాలా బాధపడ్డాను. ఇంకా గివప్ ఇవ్వకూడదు అని చదువుతూ అమ్మా నాన్నని చూసుకుంటూ ఉన్నాను. నేను హాస్టల్లో ఉండి చదువుకునేదాన్ని. ఇలా ఉండగా రీసెంట్గా అక్టోబర్లో మా అమ్మ నాకు కాల్ చేసింది మళ్ళీ. మీ నాన్నకి ఏమో అయ్యింది, ఫీవర్ అస్సలు తగ్గట్లేదు, వన్ నాట్ ఫైవ్ ఉంది టెంపరేచర్, వన్ వీక్ అయ్యింది అని చెప్పింది. నేను ఇంటికి వెళ్ళి మా నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడే జాయిన్ చేశాము. నాలుగు రోజులుండి ఇంటికి వచ్చాము. అయినా తగ్గలేదు. మళ్ళీ వేరే చోటకి, మళ్ళీ వేరే చోటకి, అలా నాలుగు హాస్పిటల్స్ తిరిగాము. చాలా అమౌంట్ ఖర్చు అయ్యింది. హాస్పిటల్లో ఒక్కదాన్నే ఉండి చూసుకునేదాన్ని. మా అమ్మకి కాస్త బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంది, అందుకే మా అమ్మని ఇంటికి పంపించేశాను. నేను ఒక్కదాన్నే ఆల్మోస్ట్ పదిహేను రోజులు నాన్నని తీసుకొని వెళ్ళా. హాస్పిటల్లో అక్కడే జాయిన్ అయ్యాము. అప్పటికి మా అక్క స్టడీస్ కంప్లీట్ అయ్యి జాబ్ వచ్చింది.
తను గవర్నమెంట్ లెక్చరర్గా వర్క్ చేస్తుంది. హాస్పిటల్కి రావడానికి తనకి లీవ్ ఇవ్వట్లేదు, ఎందుకంటే రీసెంట్గానే జాయిన్ అయ్యింది. దానికి తోడు హాస్పిటల్ మా అక్క వర్క్ చేసే ప్లేస్కి చాలా డిస్టెన్స్ ఎక్కువ. అలా మొత్తం క్యూర్ అవ్వడానికి నాన్నకి ముప్పై రోజులు పట్టింది. హాస్పిటల్లో చాలా భయపడ్డా నేను. రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే వస్తున్నాయి, కానీ ఫీవర్ అయితే తగ్గట్లేదు, రోజు రోజుకు పెరుగుతుంది. డాక్టర్స్కి కూడా అర్థం కావట్లేదు. అన్ని స్కాన్స్ చేయించాము, కానీ అంతా నార్మల్ వచ్చింది. ఇంకా ముప్పై రోజుల తర్వాత కొద్దిగా తగ్గింది. అప్పటికి కంప్లీట్ నీరసం అయిపోయారు. అప్పుడు డాక్టర్స్ ఏమన్నారంటే, లాస్ట్ ఇయర్ లెగ్ ఆపరేషన్ జరిగింది కదా, అది ఇంకా ఇన్ఫెక్షన్ ఉంది, అందుకే అలా వచ్చింది అన్నారు. తగ్గాక ఇంకా నేను ఇంటికి తీసుకొని వచ్చా నాన్నని. కొద్ది రోజులు ఇంటి దగ్గరే ఉండి నేను మళ్ళీ హాస్టల్కి వచ్చి చదువుకోవడం మొదలుపెట్టాను. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఒకవైపు మా బావ కాల్స్ చేస్తున్నాడు, తనకి వేరే పెళ్ళైపోయింది. సరే హ్యాపీగా ఉండనీలే, బాగుంటే చాలు అనుకున్నాను. కానీ వాళ్ళ వైఫ్తో గొడవైన ప్రతిసారి నాకు కాల్ చేసి నానా మాటలు మాట్లాడతాడు. నన్ను ఎందుకు చేసుకోలేదు, నా లైఫ్ ఇలా అయిపోవడానికి కారణం నువ్వే, నేను అసలు హ్యాపీగానే లేను అని రోజు అదొక టార్చర్ అయిపోయింది నాకు. బ్లాక్ చేసి పెడితేనేమో వేరే వేరే నెంబర్స్ నుండి కాల్ చేసి ఫుల్గా తాగేసి మాట్లాడతాడు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇంకో సైడ్ ఏమో నేను లవ్ చేసిన అబ్బాయి చిన్నుకి కూడా మ్యారేజ్ అయ్యింది అని చెప్పా కదా, తనేమో వాళ్ళమ్మతో నువ్వు పెళ్లి చేసుకోమన్నావు, చేసుకున్నాను, ఇప్పుడు నేనేం హ్యాపీగా ఉన్నాను అని వాళ్ళమ్మతో రోజు గొడవ. అలా అని వాళ్ళ వైఫ్ని బాగానే చూసుకుంటాడు. వాళ్ళ వైఫ్కి కూడా మొత్తం నా గురించి చెప్పాడు. ఈ మధ్యే చిన్ను వాళ్ళమ్మ నాకు కాల్ చేసింది. నేను తప్పు చేశాను, నిన్ను కోడలిగా చేసుకోవాల్సింది, నా పంతానికి పోయి మిమ్మల్ని దూరం చేశాను. రోజూ నా కొడుకు నరకం చూస్తున్నాడు, అస్సలు హ్యాపీగా లేడు, ఇప్పుడు మా అబ్బాయిని పెళ్లి చేసుకుంటావా అని అడుగుతుంది. నేనేం ఆన్సర్ చెప్పాలి? ఇలా నన్ను ఇష్టపడిన వాళ్ళు దూరమయ్యారు, నేను ఇష్టపడిన వాళ్ళు దూరమయ్యారు. రోజు మా బావ కాల్స్ చేసి చచ్చిపోతా అంటాడు, తాగేసి ఎలా పడితే అలా మాట్లాడతాడు. అన్నీ మా నాన్నకి చెప్దామా, ఈ టెన్షన్ నేను తీసుకోలేకున్నా అని అనుకుంటే నాన్నకేమో హెల్త్ బాగుండట్లేదు, చెప్పలేకపోతున్నాను. ఒకవైపు కెరియర్ టెన్షన్, ఫ్యామిలీ ప్రెషర్, మా బావ టార్చర్, నేను లవ్ చేసిన అబ్బాయిని దూరం చేసుకున్నా, అయినా కూడా తను నేను ఇద్దరం హ్యాపీగా లేము. ఇంట్లో వాళ్ళకి హెల్త్ ఇష్యూస్, ఫైనాన్షియల్ ఇష్యూస్, ఎన్ని ప్రాబ్లమ్స్. ఇంట్లో నేను చిన్నదాన్నైనా నాన్న అన్ని రెస్పాన్సిబిలిటీస్ నాకే చెప్తాడు, ఎందుకంటే మా అక్క హ్యాండిల్ చేయలేదు అని. కానీ నాకు జాబ్ వస్తే అయినా కొంచెం మంచిగా ఉంటానేమో, గవర్నమెంట్ జాబ్ రావాలి అని చాలా కష్టపడుతున్నా. ఆ దేవుడు నా మీద దయ చూపిస్తాడో లేదో చూడాలి. ఇప్పుడు నాకు వయసు ఇరవై రెండేళ్ళు, కానీ లైఫ్లో ఎన్ని ఫేస్ చేయాలో అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేశా. ఇక ముందు ఏం జరుగుతుందో తెలీదు. నేను ఇప్పుడు కావాలి అనుకుంటే నేను ఇష్టపడిన అబ్బాయినే నేను పెళ్లి చేసుకోవచ్చు. కానీ తన వైఫ్కి ఏం ఆన్సర్ చెప్పాలి?
నా స్వార్థం చూసుకొని నేను ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ చేయలేను కదా. మా బావ పెళ్లి చేసుకున్న అమ్మాయితో అడ్జస్ట్ అవ్వలేక నన్ను బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అలా అన్నీ పోగొట్టుకున్న లైఫ్లో పీస్ లేకుండా పోయింది. నిద్ర పట్టదు, అస్సలు తినాలని అనిపించదు, ఏదో అలా బ్రతికేస్తున్నా. పెళ్లి చేసుకోవాలి అనే ఆలోచన అస్సలు లేదు. ఈ లైఫ్ ఇంకా మా పేరెంట్స్ కోసమే. నేను ఇష్టపడినవన్నీ, అవి వస్తువులైనా సరే పర్సన్స్ అయినా అన్నీ దూరం అయ్యాయి. నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ ఇచ్చినా అవి నాకు దక్కలేదు. కానీ నాకు జాబ్ రావాలి అని మాత్రం గట్టిగా అనుకున్నా. అందుకోసం చాలా ట్రై చేస్తున్నా. ఇది నా కథ చరిత. విన్నారుగా, ఇరవై రెండేళ్ల వయసుకే బాధ్యత గల సుడిగుండంలో చిక్కుకున్నా ఎక్కడ తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు. ప్రేమించిన వాడు దూరమై తన కళ్ళ ముందే వేరే పెళ్లి చేసుకున్నా కనీసం ఇప్పుడు తన వద్దకు వచ్చే అవకాశం ఉన్నా ఇంకొక అమ్మాయి జీవితం పాడవ్వకూడదని తను తీసుకున్న నిర్ణయం నిజంగా చాలా గ్రేట్. స్వార్థం నిండిపోయిన ఈ రోజుల్లో తనకంటూ ఎవ్వరూ లేకపోయినా తన తండ్రి కోసం, తన కెరియర్ కోసం తను చేస్తున్న పోరాటం మనందరికీ కూడా ఆదర్శం. చరిత త్వరలోనే తను అనుకున్నట్టుగా గవర్నమెంట్ జాబ్ సాధించి తన తల్లిదండ్రులను గర్వపడేలా చేయాలని మనమందరం కోరుకుందాం. మరి చరిత తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయం ఏంటి? తను మళ్ళీ ఆ అబ్బాయి జీవితంలోకి వెళ్లకుండా ఉండడం కరెక్టేనా? మీ సలహాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని రియల్ ఇన్సిడెంట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక కథతో మళ్ళీ కలుద్దాం.